జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానం. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము. ఇదంతా జరిగాక దేవుడు అబ్రహామును పరిశోధించాడు. అతణ్ణి అబ్రహాము అని పిలవగా అతడు చిత్తం ప్రభు అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నీ ఒకే ఒక కొడుకును, నీ ప్రేమ చూరగొన్న కొడుకైన ఇస్సాకును తీసుకొని మోరియా ప్రదేశానికి వెళ్ళు. అక్కడ నేను నీకు చెప్పబోయే పర్వతం మీద అతడిని హోమబలిగా అర్పించు. తెల్లవారగానే అబ్రహాము లేచి తన గాడిదకు జీను కట్టి పనివాళ్లలో ఇద్దరిని తన కొడుకు ఇస్సాకును వెంటబెట్టుకుని హోమబలి కోసం కట్టెలు కొట్టి బయలుదేరి తనతో దేవుడు చెప్పిన స్థలానికి వెళ్ళాడు. మూడో రోజున అబ్రహాము తలెత్తి దూరంగా ఉన్న ఆ స్థలాన్ని చూచి పనివాళ్లతో ఇలా అన్నాడు, మీరిక్కడ గాడిదతో ఉండండి, నేను అబ్బాయి అక్కడికి వెళ్తాం, దేవుణ్ణి ఆరాధించి మీ దగ్గరకు తిరిగి వస్తాం. అప్పుడు అబ్రహాము హోమబలి కోసం ఆ కట్టెలు తన కొడుకు ఇస్సాకు మీద ఉంచి తానే స్వయంగా నిప్పు కత్తి చేత పట్టుకున్నాడు. వారిద్దరూ కలిసి సాగిపోతూ ఉంటే ఇస్సాకు తన తండ్రి అబ్రహామును ఉద్దేశించి, నానా అన్నాడు. అబ్రహాము ఏం బాబు అన్నాడు. ఇవిగో నిప్పు కత్తి ఉన్నాయి, కానీ హోమబలి కోసం గొర్రెపిల్ల ఎక్కడా అని అడిగాడు ఇస్సాకు. దేవుడే హోమబలి కోసం గొర్రెపిల్లను చూచుకుంటాడు బాబు అని అబ్రహాము జవాబిచ్చాడు. అలా వారిద్దరూ కలిసి ముందుకు నడిచారు. దేవుడు చెప్పిన స్థలానికి వారు చేరుకున్నప్పుడు అబ్రహాము అక్కడ ఒక బలిపీఠం కట్టి దాని మీద కట్టెలు చక్కగా పేర్చాడు. తన కొడుకైన ఇస్సాకును బంధించాడు. ఆ బలిపీఠం మీద ఉన్న కట్టెల మీద పెట్టాడు. అప్పుడు అబ్రహాము తన కొడుకును వధించడానికి చెయ్యి కత్తి చాపి పట్టుకున్నాడు. అప్పుడు అతన్ని ఆకాశం నుండి యెహోవా దూత పిలిచాడు, అబ్రహాము, అబ్రహాము. అతడు చిత్తం ప్రభు అన్నాడు. అబ్బాయి మీద చేయి వేయకు, అతన్నేమి చేయకు, దేవుడంటే నీకు భయభక్తులు ఉన్నాయని ఇప్పుడు నాకు తెలిసిపోయింది. ఎందుకంటే నీ ఒకే ఒక కొడుకును నాకు ఇయ్యడానికి వెనక్కు తీయలేదు అన్నాడు ఆ దేవదూత. అప్పుడు అబ్రహాము తలెత్తి చూడగా వెనక దిక్కున పొదలో కొమ్ములు చిక్కుకున్న ఒక పొట్టేలు కనిపించింది. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకుని తన కొడుకు స్థానంలో హోమబలిగా అర్పించాడు. అబ్రహాము ఆ స్థలానికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. ఈనాటి వరకు యెహోవా పర్వతం.